Welcome. ఇవాళ చూపించే రెసిపీ మామూలుగా ఉండదులే. Spicy spicy masala, juicy juicy chicken, chicken ఫ్రైయో లేదా చికెన్ కర్రీయో ఏదో నచ్చిన పేరు పెట్టుకోవచ్చు. దగ్గు జలుబు ఉండి నోటికి ఏమీ రుచించినప్పుడు ఈ మసాలాలు బాగా దట్టించి వేడివేడి అన్నంలోకి తింటే నోటికి సమ్మగా ఉంటుంది. రైస్లోకే కాదు, చపాతీ, రోటీ, పుల్కా ఇలా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చేయడం ఎంత సింపులో మీరే చూసేయండి. చలో, దానికోసం ముందుగా కావలసినంత చికెన్ తీసుకోవాలి. ఇవాళైతే ఒక హాఫ్ కేజీ 500 గ్రామ్స్ చికెన్తో రెసిపీ చూద్దాం. తీసుకున్న చికెన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిని ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి అనేది ఆప్షన్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత 1 టీ స్పూన్ కసూరి మేతి, హాఫ్ టీ స్పూన్ పసుపు, మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్, కారం ఆల్రెడీ పచ్చిమిర్చి మిరియాల పొడి వేస్తాం కాబట్టి దాన్ని బట్టి ఇక్కడ కారం చూసుకొని వేసుకోవాలి. Half tea spoon garam masala, half tea spoon జీలకర్ర పొడి, 1.5 టీ స్పూన్ ధనియా పొడి వేసుకోవాలి. వీటితో పాటు ఫ్రెష్గా కొత్తిమీర తురుము, కొంచెం కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఫైనల్గా 3 స్పూన్స్ దాకా ఆయిల్, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత వేసిన ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఏమీ రుచించని నోటికి ఇందులో వేసిన పచ్చిమిర్చి, అల్లం, కారం బాగా దట్టించుకుని వేసుకుంటేనే నోటికి రుచి తెలుస్తుంది. వేసిన మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలా ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందాక రెడీగా పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ ఆయిల్ వేసాం కాబట్టి ఇంకా ఆయిల్ వేయనక్కర్లేదు. చికెన్ ఎప్పుడు వండినా ఒక 30 నిమిషాలు ఒక గంటనో నానబెట్టుకుంటేనే చికెన్ ముక్క సాఫ్ట్గా ఉంటుంది కదా. కానీ ఇలా అప్పటికప్పుడు చేసుకున్నా కూడా ఈ చికెన్ ఫ్రైలో చికెన్ ముక్క చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఉల్లిపాయ నుండి బయటకు వచ్చిన వాటర్తోనే ఈ చికెన్ ముక్కలు బాగా ఉడికి మెత్తగా తయారవుతాయి. చికెన్ వేశాక ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా చికెన్ మొత్తం వేడయ్యాక కొంచెం బటర్ ముక్క వేసుకోవాలి. బటర్ వేయడం వల్ల చికెన్ మసాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బటర్ మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఈ చికెన్ మొత్తం ఉడికేదాకా ఉడికించాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఈ చికెన్ నుండి వచ్చిన వాటర్, ఉల్లిపాయ నుండి వచ్చిన వాటర్తోనే ఈ చికెన్ మొత్తం మెత్తగా ఉడికేదాకా ఉడికించాలి. చికెన్ నుండి వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోయి లో ఫ్లేమ్లో ఒక 15-20 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించగా చూస్తే చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ ఇలా పైకి తేలింది అంటే మసాలా వేగి చికెన్ ముక్క కూడా బాగా మెత్తగా వేగిపోయి ఉంటుంది. ముక్క ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసి ఈ మాత్రం గ్రేవీ చాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. లేదు ఇంకా డ్రైగా కావాలంటే ముక్క ఉడికిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాలు వేస్తే గ్రేవీ డ్రైగా అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక ఈ మాత్రం గ్రేవీ చాలనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. రైస్లోకే కాదు, చపాతీ, రోటీ, పుల్కా ఇలా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. ఈ చికెన్ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గ్రేవీ ట్రై చేసి చూడండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.